హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో అయితే దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. ఇంట్లో ఏమి లేనప్పుడు కూడా, ఏమి అంటే పచ్చిమిర్చి కరివేపాకు లేకపోయినా దొండకాయ ఫ్రై అయితే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. బాండీలో ఆయిల్ పోసుకున్నానండి, ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇవిగోండి వెల్లుల్లి రెబ్బలు ఒక 10 తీసుకున్నాను, 2 అయితే ఉల్లిపాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి ఇందులో వేసేసుకుందాం. ఇది బాగా మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఉల్లిపాయ బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్ ఫ్రై అయిపోయినాయి కదా ఫ్రెండ్స్, ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసేసుకుందాం. దొండకాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయినాయి కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఉప్పు పసుపు వేసేసుకుందాము. ముక్కలు మగ్గుతాయి, ఫ్రై అవుతాయి. సిమ్లో అయితే పెట్టకండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టండి. దొండకాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయి అండి. ఇంట్లో మనం కొట్టుకున్న మసాలా కారం అండి, మా ఇంట్లో కొట్టుకున్న మసాలా కారం ఇది. కారం అయితే వేసేసుకుందాము. మరీ ఫ్రైగా వేపేసామంటే టేస్ట్ ఉండదండి. ఇలాగా సగం సగం ఫ్రై అయ్యి సగం మెత్తగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా వేడి వేడి అన్నంలో దొండకాయ ఫ్రై చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.